గురుగారు, మొదటిసారి Ayyappa Deeksha తీసుకున్న వారు కన్యస్వాములుగా పిలువబడతారు. అయితే ఈ కన్యస్వాములు ఎలాంటి నియమాలు పాటించాల్సి ఉంటుంది?
ఇది కన్యస్వాములు ఎలాంటి నియమాలు పాటించాలి? మొదటిసారి మాల వేసుకున్నాం. కన్యస్వామికి గురుస్వామికి వేరే వేరే నియమాలు ఉండదండి. అందరికీ ఒకటే నియమమే, అందరూ ఒకటే రకంగా చేయాలి. సూర్యోదయాత్ పూర్వం నిద్ర లేవాలి. ఫస్ట్ 3:30 4 గంటకి నిద్ర లేవడం, చన్నీటి స్నానం చేయడం, చక్కగా బొట్టు పెట్టుకోవడం, నల్లని వస్త్రం ధరించడం. దీంట్లో ఏ రకమైనటువంటి వస్త్రాలు ధరించవచ్చు స్వామివారికి? నలుపు, ఎరుపు, తెలుపు, కావి వస్త్రము ధరించి అయ్యా నీ ఉండే హృదయములో సంచలమే లేదు. వీరు ఆ స్వామివారికి వస్త్రం ధరించాలి. ఎప్పుడు ఎప్పుడు ఇవన్నీ ధరించాలంటే మాలధారణం నియమాల తోరణం. ఆ మాల వచ్చే నియమాల తోరణం. ఆ నియమాలు ఏమేమి ఉన్నాయి అనేది మనం ఇప్పుడు తెలుసుకోబోతున్నాం. చన్నీటి స్నానం చేయడం, బొట్టు పెట్టుకోవడం, ఆ స్వామివారు మనం దీక్ష మాల ఉంటుంది కదా, ఆ దీక్షల ముద్ర ఉంటుంది కదా, ఆ స్వామివారి దీక్ష ముద్ర కూడా బొట్టు పెట్టుకోవడం, నామస్మరణ చేయడం, చక్కగా గురుపీఠం ఉంటుంది కదా, ఆ పీఠంలో శుభ్రం చేసుకోవడం, గురుస్వామి గారి కంటే ముందు కన్యస్వాములు కానీ ఎవరైనా సీనియర్ ఉండి త్వరగా పీఠం అంతా కూడా క్లీన్ చేసేసుకోవడం, శుభ్రంగా పాత పువ్వులన్నీ తీసేయడం, దీపం ఒత్తులు గిత్తులన్నీ చూసి నూనె అంతా వెలిగించి దీపం అంతా పుట్టించిన తర్వాత గురుస్వామి ముందర కూర్చుంటారు. మిగతా వాళ్ళందరూ వెనక్కి కూర్చొని ఆయన చెప్పిన నామావళి చెప్తాను. ఒకవేళ గురుస్వామి గారు అక్కడ లేదు, పుస్తకాలు చాలా ఉన్నాయి, అన్నింటినీ పెట్టుకొని ముందు 108 శరణఘోష చెప్పడం, 3 అష్టోత్తరాలు గణపతి, కుమారస్వామి, అయ్యప్ప అష్టోత్తరం చెప్పడం, నమస్కార శ్లోకాలు చెప్పడం, హారతి ఇవ్వడం, నైవేద్యం ఇవ్వడం, ఈ అటుకులు బెల్లం ఇవ్వడం, లేదా కొబ్బరికాయ ఇవ్వడము, పండు ఇవ్వడము, ఏదో ఒక నైవేద్యాన్ని ఇవ్వడము. అది అంతా అయిన తర్వాత చక్కగా స్వామివారికి హారతి ఇవ్వడము, ఈ నమస్కార శ్లోకం చెప్పడం. తర్వాత నిత్య వృత్తి. మీరు ఎవరు ఎలా ఉండాలనుకోండి, ఇప్పుడు సపోజ్ ఒక ఎంప్లాయీ 9 to 6 ఉద్యోగం చేస్తున్నారనుకోండి, ఇప్పుడు మాల వేసుకున్నప్పుడు ఏం చేయాలంటే 9 to 6 ద్వారా సంపాదించిన డబ్బుని ఇంటికి ఇచ్చేసి 8 గంటలకు ఉద్యోగ వృత్తిని స్టార్ట్ చేసి 7 గంటలకు వృత్తిని కంప్లీట్ చేయాలి. ఈ 2 అవర్స్ అడిషనల్గా చేస్తున్నాను చూసారా, ఈ వచ్చిన డబ్బుతో శబరిమల దీక్ష తీసుకోవడం, యాత్ర చేయడం, పడిపో చేయడం. నిత్య ఖర్చులో ఒక రూపాయి కూడా ముట్టుకోకూడదు, అప్పు చేయకూడదు, అడిషనల్గా సంపాదించాలి. దాంతో వచ్చినటువంటి డబ్బుతో శబరిమలకి దీక్షకు పూజ చేయాలి. ఇక్కడతో ఉదయం అయిపోయింది. మధ్యాహ్నం ఆహారం ఇంట్లో భోజనం చేయడం, లేదా ఎక్కడైనా పూజలు జరుగుతుంటాయి అక్కడికి వెళ్ళి భోజనం చేయడం. మీ పరిసర ప్రాంతాల్లో Ayyappa Swamy దేవాలయాలు ఇప్పుడు అడుగడుగున ఆ భిక్ష ఉంటుంది, ఆ భిక్షకు వెళ్ళి భిక్ష చేయడం ఇక్కడతో అయిపోయింది. తర్వాత వృత్తి కంటిన్యూ చేస్తుంటారు. ఎక్కడ పడితే అక్కడ ఛాయలు తాగడం, టిఫిన్ చేయడం, రోడ్ల వెంబడి తినడం అవన్నీ నిషిద్ధం, ఖచ్చితంగా చేయకూడదు అవన్నీ. మళ్ళీ సాయంత్రం ఇంటికి రాగానే మన పై మీద ఉన్న బట్టలన్నీ కూడా మనమే పిండాలి, ఇంకెవరు ఇంకా ఇంతకుముందు మనం సివిల్లో ఉండేటప్పుడు అలా పడేస్తాం, ఇంట్లో భార్యనో తల్లో ఎవరో ఒకరు చేసేవాళ్ళు. ఇప్పుడు మనమే మన బట్టలు పిండేసుకోవాలి, చక్కగా పిండేసుకొని ఆరేసేసుకొని మళ్ళీ ఉతికిన బట్టలు లేకపోతే ఉన్న బట్టలు వేసేసుకోవడం, మళ్ళీ బొట్టు పెట్టుకోవడం, పూజ చేసుకోవడం. నేను మాల్లో ఉన్నాను, త్వర త్వరగా ఆఫీస్ వదిలేస్తాను వచ్చేస్తాను కదా, మీ వృత్తిని చేసుకుంటూ మీరు రాగానే పూజ చేస్తే చాలు. కానీ పూజ చేయడానికి ముందు ఉదయం నుంచి సాయంత్రం వరకు సదా సర్వకాల వస్తువులంతా కూడా స్వామి శరణం, స్వామి శరణం, స్వామి శరణం, స్వామి శరణం చెప్పుకుంటూ ఇది చేయడం, తర్వాత సాయంత్రం పూజ చేయడం, ఇదే విధంగా మళ్ళీ శరణఘోష 108 చెప్పడము, గణపతి కుమార స్వామి స్తోత్రం చేయడం, నమస్కార శ్లోకం చేయడం, వీలుంటే హరివిలాసనం పాడడం. అది ప్రతి ఒక్కరిని స్వామి అనే ఒక పేరుతో పిలవాలి. మాళికాపురతులు అమ్మ మాత మాళికాపురం అని చెప్పి పిలవాలి ప్రతి ఒక్కరిని కూడా. దీంతో పాటు అనవసరమైనటువంటి మాటలు మాట్లాడకూడదు ఈ యొక్క దీక్ష సమయంలో. మన యొక్క అదుపు, మన శరీరాన్ని 150 కోట్ల మంది భారతదేశంలో జనాభా ఉంటే అయ్యప్ప మనల్ని ఎంచుకున్నాడు. The God is selected us, ఇతను నా యొక్క భక్తులని. ఇప్పుడు చూడండి, సపోజ్ మీరు తిరుపతికి వెళ్తున్నారు, ఏ గోవింద రా అని ఎవరు పిలవరు మిమ్మల్ని. శ్రీశైలం వెళ్ళారు, ఏ శ్రీశైలం రా అని పిలవరు. కానీ మాల వేసుకోగానే మాల వేసుకున్న ప్రతి ఒక్కరిని స్వామి అయ్యప్ప అంటారు. ఇప్పుడు మనమే, ఇప్పుడు మీరు టీవీ చేసేవాళ్ళు, యాంకర్ చేసేవాళ్ళు, మీకు ఎదురుకుండా ఒక Ayyappa Swamy కనబడితే ఏమంటారు? స్వామి శరణం అని తెలియకుండానే మన చెయ్యి వెళ్ళిపోతుంది. ఇట్లా ఒక రకమైనటువంటి ఒక భయంతో కూడినటువంటి ఒక సింబాలిక్, మనల్ని చూసి ఇంకొకరు ఒక గౌరవం ఇస్తున్నారంటే మనం కూడా అదే విధమైనటువంటి గౌరవాన్ని మార్కెట్లో నిలబెట్టాలి. మనల్ని చూసి మోడల్గా ఇంకొకళ్ళు ఉండాలి. ఆహార నియమావళి అటెండ్ అయిందా, చెప్పులు లేకుండా నడవాలి. భూశయనం ఒక చిన్న బెడ్షీట్ లాంటివి తీసుకొని ఈ బెడ్ మీద గిడ్డు మీద అంతా పడుకునేదంతా లేదు, అలా చేయాలి. ఇవన్నీ చేయడం వల్ల ఏమంటే త్వరగా లేస్తాం. ఈ ఫోన్ ఇవన్నీ అవాయిడ్ చేయాలి. ఫేస్బుక్లో, ఇన్స్టాల్ ఇవన్నీ కూడా చాలా అవాయిడ్ చేయాలి. అది చూడడం వల్ల ఏమవుతుందంటే మనం ఇలా డ్రాగ్ చేస్తుండగా వీడియో వేరే వీడియోస్ అంతా వస్తాయి. మన బ్రహ్మచర్య దీక్షకు ఆకట్టు అవుతుంది. కాబట్టి ఇవన్నీ దృష్టిలో పెట్టుకోండి. ఇప్పుడు టెక్నికల్గా ఉన్నదాన్ని ఎవరు ఆపలేరు. మనమంతా రజోగురితమైనటువంటి ఆహారం తిన్న వాళ్ళమే కాబట్టి ఏదైనా ఒక చంచలం వచ్చిందనుకోండి, మన దీక్ష తీసుకున్న దాంట్లో దాని విలువ లేకుండా పోతుంది. కాబట్టి ఇలా అంతా చేసుకొని నామస్మరణ ఎంత అద్భుతంగా నామస్మరణ చేస్తే అంత మంచిది. ఇప్పుడు మాల వేసుకునే వాళ్ళంతా కూడా ముందు మీ తల్లిదండ్రుల దగ్గర పర్మిషన్ తీసుకోవాలి. ఫస్ట్ మాల వేసుకోవాలని అనుకుంటే, నేను దీక్ష తీసుకోవాలనుకుంటాను, నాకు పర్మిషన్ అండి. తర్వాత మీరు వివాహం అయ్యి ఉంటే మీ భార్య దగ్గర, మీ పిల్లల దగ్గర కూడా పర్మిషన్ తీసుకొని దీక్ష తీసుకోవాలి. చక్కగా 41 రోజులు అయిన తర్వాత ఇరుముడి కట్టి, వీలుంటే ఈ 48 రోజుల్లో ఒకరోజు మీరు ఒక పడి పూజ చేయడం, లేదా ఒక 10 మందిని పిలిచి భోజనం పెట్టడం, అయిన తర్వాత శబరిమలకి వెళ్ళడం, స్వామివారి యొక్క అనుగ్రహం పొంది తిరిగి రావడం అనేది ఈ యొక్క దీక్షలో నియమాలు. ఇది ఒక కన్య స్వామికే కాదు, ప్రతి ఒక్కరికి కూడా శరణమయ్యప్ప.